ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉదయగిరి నియోజకవర్గంలో పట్టణ ప్రాంతంగా ఉన్న వింజమూరును టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే మున్సిపాలిటీగా చేసి చూపుతానని మాజీ ఎమ్మెల్యే, ఉదయగిరి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బొల్లినేని వెంకటరామారావు స్పష్టం చేశారు. వింజమూరులోని పలు ప్రాంతాలలో ప్రజా దీవెన యాత్ర, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాలలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు.
ఈ నేపథ్యంలో గతంలో తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో నియోజకవర్గం అభివృద్ధికి తోడ్పాటును అందించిన పలు అంశాలను బొల్లినేని వెంకటరామారావు వివరించారు. టీడీపీ మండల కన్వీనర్ గొంగంటి రఘునాథన్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమాలలో నియోజకవర్గ టీడీపీ పరిశీలకులు వికాస్ హరికృష్ణ, జిల్లా కార్యనిర్వహణ కార్యదర్శి చల్లా వెంకటేశ్వర్లు యాదవ్, మాజీ మండల కన్వీనర్ గూడా నరసారెడ్డి, మాజీ ఎంపీటీసీ సభ్యులు గురజాల వెంకటరమణయ్య, సీతారామపురం మాజీ జెడ్పీటీసీ సభ్యురాలు కలివెల జ్యోతి, నేతలు పాములపాటి మాల్యాద్రి, గణపం సుదర్శన్ రెడ్డి, నూతలపాటి జయలక్ష్మి, కోడూరు నాగిరెడ్డి, మంచాల శ్రీనివాసులు నాయుడు, కొండపల్లి వెంకటేశ్వర్లు, మహబూబ్ బాషా, నీలం పెరుమాళ్లు, చల్లా శ్రీనివాసులు యాదవ్, రాంబాబు, ఓంకారం వేణుగోపాల్, యారవ కృష్ణయ్య, మునగంటి తిరుపతాచారి, వెంగయ్య, జనసేన మండల కన్వీనర్ సత్యనారాయణ మరియు తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ ప్రజా దీవెన యాత్ర సందర్భంగా ఈరోజు వింజమూరు బీసీ కాలనీలో ఈరోజు మధ్యాహ్నానికి బీసీ కాలనీ మొత్తం కంప్లీట్ అవుతుంది. దాదాపుగా నాలుగు వేల ఓటర్స్ ఉన్నారు ఇక్కడ. ఇంటింటికి వెళ్ళి తెలుగుదేశం పార్టీని గెలిపించాలని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కూడా బ్రహ్మాండంగా నవ్వుతూ రిసీవ్ చేసుకుంటూ, పోయినసారి పొరపాటు చేశామా, ఈసారి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. నిన్న దాదాపుగా చింతలదేవిలో ఆ పంచాయతీలో పదకొండు వందల ఓట్లు ఉంటే మొత్తం కంప్లీట్గా వన్ సైడ్గా వచ్చి తెలుగుదేశం పార్టీలు చేరారు. ఉదయగిరి నియోజకవర్గం ఉదయగిరి మండలంలో జీ చెరువుపల్లిలో వాళ్ళు కూడా మొత్తం మూకుమ్మడిగా తెలుగుదేశం పార్టీలో వైసీపీ వాళ్ళు అందరూ చేరారు. ప్రతిరోజు పొద్దున సాయంత్రం ఏదో ఒక గ్రామంలో వాలంటీర్గా మమ్మల్ని వాళ్లే పిలిచి తెలుగుదేశం పార్టీలు చేస్తాం సార్, పొరపాటు చేశాము, తప్పు అయిపోయింది, మేము తెలుగుదేశం ప్రభుత్వం ఏంటో వైసీపీ ప్రభుత్వం ఏంటో ఇప్పుడు మాకు అర్థమైందని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. నిన్న కొండాపురం మండలంలో భువనేశ్వర్ గారు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు ఒక అతను చనిపోవటం జరిగింది, బాధ తట్టుకోలేక. దానికి భువనేశ్వర్ గారు నిన్న మూడు లక్షల రూపాయలు ఆ కుటుంబానికి, పేద కుటుంబం, ఎస్సీలు వాళ్ళు, కొమ్మి గ్రామంలో ఎస్సీలు, అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా కూడా ప్రజల కష్టాల్లో ఉంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే లోకేష్ బాబు గారు కానీ భువనేశ్వర్ కానీ ఎవరో ఒకళ్ళు వచ్చి వాళ్ళ పరామర్శించడం, వాళ్ళకి ఆర్థిక సాయం చేయటం. మరి భువనేశ్వర్ గారు అయితే ముఖ్యంగా వరదలు వచ్చినా తుఫాన్లు వచ్చినా ఏదొచ్చినా కూడా ఆమె ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున ముందుండి ప్రజలకు సహకారం అందిస్తున్నారు. ఈరోజు ప్రజలందరూ తెలుసుకున్నారు పొరపాటు జరిగిపోయింది గతంలో అని చెప్పి. ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశానికి ఖచ్చితంగా రేపు ఇరవై నాలుగులో ఏప్రిల్లో జరిగే ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. వింజమూరు మేజరు ఈ ఈ నియోజకవర్గంలో అతిపెద్ద గ్రామ పంచాయతీ వింజమూరు. గతంలో నేను దీన్ని మున్సిపాలిటీ చేయాలని చెప్పి కూడా నేను ప్రపోజల్ పెట్టాం. అయితే ఆ రోజు స్థానికంగా ఉన్న సర్పంచ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ దానికి కోఆపరేట్ చేయాలి. ఈసారి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అన్నీ గెలుచుకుంటుంది సర్పంచులతో సహా. రేపు వింజమూరిని పంచాయత్ ఇది మున్సిపాలిటీ చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. అదే కాకుండా ఇక్కడ ఏదైతే సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ మనం టెండర్ బిల్స్ అన్నీ చేస్తే వాళ్ళు వచ్చి రివర్స్ టెండర్లో క్యాన్సిల్ చేయడం జరిగింది. దాన్ని కూడా కంప్లీట్ చేస్తాం. వింజమూరు టౌన్ని బ్రహ్మాండంగా తయారు చేస్తాం. ఇది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే దాదాపుగా ఇరవై ఐదు నుంచి ముప్పై వేల జనాభా ఉన్నారు ఇక్కడ. గతంలోనే అయిపోయి ఉండేది. ఇక్కడ వైసీపీ వాళ్ళు అడ్డుకోవడం వల్ల కాలేదు. ఈసారి ఖచ్చితంగా చేస్తాం. ఇళ్ల పట్టాలు కానీ ఈరోజు ఇక్కడ చాలామంది బీసీ కాలనీలో మాకు ఇళ్ల స్థలాలు ఇళ్ల పట్టాల గురించి చెప్తున్నారు. గతంలో వాళ్ళు ఏం చేశారు, రెండు వేల పంతొమ్మిదిలో మా మీద తప్పుడు ప్రచారం చేశారు. ఈ చెరువులో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ చేస్తే ఈ ఇళ్ళన్నీ పోతాయని చెప్పేసి తప్పుడు ప్రచారం చేశారు. అలాంటిది ఏం జరగదు. ఎవ్వరు కూడా ఇక్కడ నుంచి పోవాల్సిన అవసరం లేదు. ఎవరికి ఎక్కడెక్కడ ఉండే అక్కడ వాళ్ళకి డబుల్ బెడ్రూము కొత్తగా కూడా కన్స్ట్రక్ట్ చేసి ఇస్తామని చెప్పి గతంలో కూడా నేను చెప్పాను. ఆ విధంగా ఉదయగిరి వింజమూరు టౌన్లో ఏవైతే మురికివాడలు ఉన్నాయో వాటన్నిటిని కూడా నలభై యాభై సంవత్సరాలు నలభై యాభై ఏళ్ళు అయిపోయింది. అవన్నీ కట్టి ఈరోజు దయనీయ పరిస్థితిలో ఉంది. వాటిని రిహాబిలిటేట్ చేసి కొత్తగా ఇళ్ళు కట్టేయటం కూడా జరుగుతుంది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో.
ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.